Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాము. అయితే కాలినడకన వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాం అనమాట అలిపిరిలో. ఇదిగోండి, ఇలాగ కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ హారతి కర్పూరం వెలిగించి స్టార్ట్ అవుతాం కదా, అలాగనమాట. స్టార్టింగ్ గోపురం అనమాట ఇది. ఈ దీని లోపల నుంచి వెళ్ళిపోతాం. మేము ఎర్లీ మార్నింగ్ 4:35కి అలా స్టార్ట్ అయ్యాం. ఈ స్టార్ట్ అయినప్పుడు పిల్లలందరం కలిసి ఒక పిక్ తీసుకున్నాం అనమాట. స్టార్టింగ్ ఇలా స్టెప్స్, ఎన్ని స్టెప్స్ ఎక్కాము ఏంటి, ఒక 100 స్టెప్స్ ఎక్కాక కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం. అలాగా 100కి 100కి అలాగా 300కి అలాగా ఆగాం. ఇదిగోండి, ఇలా మనకి ఏంటంటే ఈ బోర్డ్స్ ఉండడం వల్ల మనం ఎన్ని ఎక్కాము ఇంకెన్ని ఎక్కాలి అనేది ఒక ఎస్టిమేషన్ వస్తుంది అనమాట. అమ్మయ్య కొంతవరకు ఎక్కేసాము అనేటువంటి ఫీలింగ్ అనమాట. ఈ బోర్డ్స్ వల్ల అదొక యూజ్ ఉంది. కానీ ఫస్ట్ మాత్రం 100 స్టెప్స్ వరకు అసలు ఆగలేదు. తర్వాత తర్వాత కొంచెం డౌన్ అవుతూ డౌన్ అవుతూ వచ్చాం, కానీ బాగా ఎక్కాం. కానీ అసలు చాలా బాగా, చాలా క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఆ క్రౌడ్ అంత ఉండడం వల్ల మాకు కూడా చాలా హెల్ప్ అయింది. అంటే చీకటి చీకటిగా ఉంది, దాంతో మేము కొంచెం భయపడ్డాం యానిమల్స్ అది అనేసి. కానీ చాలా బాగా అయిపోయింది. చెమటలు అట్లా తక్కువ, ఎండ సమ్మర్ కదా, ఇంకా కొంచెం లేట్ అయ్యే కొందికి సన్ వచ్చే కొందికి ఇంకా ఎక్కువ ఎండ వచ్చే కొందికి ఇంకా బాగా ఎక్కువగా నడవలేమేమో అనిపించింది. కానీ ఈ టైమే బాగా బెస్ట్ అనిపించింది మాకు. ఇదిగోండి, అలా మధ్య మధ్యలో కొంచెం దూరం నడవడం, అలా కూర్చుండిపోవడం. ఇదిగోండి, మేమైతే మామూలుగా నడవలేకపోయాం అనిపించింది. వీళ్ళు కొంతమంది అయితే అసలు లగేజ్లు వేసుకొని చంటి బిడ్డలు వేసుకొని చాలా బాగా ఎక్కారనమాట. అసలు కొంతమంది చిన్న పిల్లలు ఇలా ఎక్కుతున్నారు, ఒక 10 స్టెప్స్ ఎక్కుతున్నారు, మళ్ళీ దిగిపోతున్నారు. వాళ్ళకి అదొక ఆటగా అనిపించింది. వాళ్ళకి పాపం బాగా నాకే అనిపించింది వీళ్ళు ఎలా ఎక్కుతున్నారా బాబు అని. ఇదిగోండి, కొంచెం కొంచెం తెల్లవారుతూ ఉందనమాట. ఇలా మధ్య మధ్యలో పిక్స్ తీసుకుంటాం. కానీ అసలు ఈ ఇంత క్రౌడ్ ఉండటము ప్లస్ అందులో గోవిందనామ స్మరణ చేసుకుంటూ ఎక్కడము చాలా బాగా అనిపించింది మనసుకి. ఇదిగోండి, ఇక మనం అలసిపోకుండా మధ్య మధ్యలో ఫుడ్ స్టాల్స్. ఇక్కడ ఏంటంటే సాలిడ్ ఫుడ్ తీసుకోకుండా మేము ఓన్లీ లిక్విడ్స్ తీసుకున్నాము, ORS అలాంటివి. ఇదిగోండి, ఈ చెట్లు ఇవి భలే ఆహ్లాదంగా అనిపించాయి అనమాట. ఈ ORS తీసుకోవడం వల్ల బాడీ డిహైడ్రేట్ అయిపోకుండా మేము అలా ఈ తాగుతూ ఒక్కొక్క సిప్పు వేసుకుంటూ వచ్చాం అనమాట. ఇగోండి, ఫైనల్గా గాలిగోపురం. ఇది కొంచెం ఇక్కడికి వచ్చేపటికి కొంచెం సగం వచ్చామా అన్నంత ఫీలింగ్ అనమాట. ఈ 2500 సమ్ చేంజ్ ఇక్కడికి వచ్చేప్పటికి. ఇది కొంచెం దాటగానే ఇలాగ టిఫిన్స్ కౌంటర్స్ అనే టిఫిన్స్కి వీటికి బాగున్నాయి అనమాట. టిఫిన్ చేసేవాళ్ళు చేసేయచ్చు. క్రౌడ్ అయితే బాగా అనమాట. ఇది దాటగానే ఇదిగోండి స్టెప్స్ తగ్గిపోయి ఇప్పుడు వాకింగ్ ఎక్కువగా ఉంటుంది, ఇలా కొంచెం హైట్గా. ఇదిగోండి, ఇక్కడే కొంచెం కాళ్ళ నొప్పులు అని అనిపించింది. కానీ అలాగ ఈ పోల్స్ మీద గోవిందనామాలు అలా ఉన్నాయి, అలా చదువుకుంటూ అలా ఎక్కామన్నమాట. మధ్య మధ్యలో యానిమల్స్ అనమాట. ఈ యానిమల్స్ చూసుకుంటూ అలాగా. కానీ అసలు చాలా బాగా అయిపోయింది. ఈ మధ్యలో చిన్న పార్క్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ పార్క్లో కృష్ణుడిని పెట్టారు. చాలా బాగా అందరూ అక్కడ ఫొటోస్ అది బాగా తీసుకుంటున్నారు.
ఇక్కడ కొంతసేపు అలా కూర్చొని కొంచెం కొంచెంగా, మరి ఒకేసారి స్పీడ్గా కూడా ఎక్కలేం కదా, అందుకని కొన్ని స్టెప్స్ ఎక్కి అలా కూర్చుండిపోయాయి. కొంచెం అలుపు తీరగానే మళ్ళీ స్టార్ట్ అయ్యేవాళ్ళం అలాగనమాట. మొత్తం మీద మాకు 5 అవర్స్ పట్టింది. ఇదిగోండి యానిమల్స్ అంటే గుర్తొచ్చింది. ఇదిగోండి ఈ జింక చూడండి, ఎంత పెద్ద జింకో అసలు, మాకు చాలా దగ్గరగా. కానీ అది బయటికేమీ రాలేదు. అది అక్కడ బోర్డ్స్ పెట్టారనమాట, మీరు వాటికి ఫీడింగ్ ఏమీ ఇవ్వద్దు అనేసి. అది కొమ్ములు చూడండి ఎంత ఉన్నాయో అసలు. ఇలాంటివి అయితే బోల్డ్ కనిపించాయి జింకలు. ఇదిగోండి కొండముచ్చు, ఇలా చెట్ల మీద ఉంటే పిల్లలు ఫోటోలు తీస్తారు, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇది ఉడత జాతికి చెందింది అనుకుంటా. ఇంతకుముందు నేను జపాలీలో చూసాను దీన్ని. దీన్ని ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కొంచెం కమెంట్ బాక్స్లో పెట్టండి, దీని పేరేంటో నాకు ఐడియా లేదు. ఇలా మధ్యలో ఈ గాలిగోపురం నుంచి మోకాళ్ళ పర్వతం మధ్యలో నడుస్తున్నప్పుడు ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి కనిపిస్తుంది మనకి. అక్కడ కూడా ఆగి దండం పెట్టుకొని, ఇక్కడ కూడా కొంచెం వాటర్ అది బాగా, కానీ ఈ దారంకా కూడా వాటర్ సప్లై అనేది బాగుంది. ఈ టీటీడీ జలప్రసాదం వాటర్ అది, కానీ కొనాలంటే కాదు, కానీ ఈ కొన్న వాటర్ కంటే కూడా ఆ జలప్రసాదం వాటరే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది మధ్య మధ్యలో ఈ మోకాళ్ళ పర్వతంకి వెళ్ళే దారిలో ఇలా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా, ఈ పక్క దారిలో వెళ్తూ ఉంటాం మనం. ఎండ తగలకుండా పైన షెడ్ అది ఉంది. అలా కొంతసేపు కూర్చొని ఈ ఫ్లవర్స్ అయితే ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఫైనల్గా మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేస్తాం మనం. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర ఏంటంటే ఈ మోకాళ్ళతోటి ఇక్కడ కూడా కొంతమంది కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ హారతి ఇచ్చుకొని స్టార్ట్ అయ్యారు. కొంతమంది మొక్కుకుంటారంట ఇలాగా ఏదైనా అనుకుంటే ఇన్ని స్టెప్స్ మోకాళ్ళ మీద ఎక్కుతాము అని చెప్పేసి. ఇక్కడ మామూలుగా జనరల్గా కూడా ఒక 11 స్టెప్స్ అలా ఎక్కుతున్నారు. కొంతమంది అంటే 11, 21 లేదంటే 101 అలా ఎక్కుతున్నారు అనమాట. ఫైనల్గా ఎండ్ పాయింట్కి చేరుకున్నాం. 5.5 అవర్స్ పట్టింది దగ్గర దగ్గరగా. చాలా హ్యాపీగా అయిపోయింది ఏడుకొండల వాడి దయ వల్ల. కానీ చాలా బాగా గోవిందనామస్మరణతోటి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.